నమస్తే దోస్తులు, ఇవాళ ఎక్కడికి వచ్చినామంటే నిజాంపేట్. ఎవరు ఊరో తెలుసా మన మేడం? తెలుసుగా, నిజాంపేట్ బోడల్.
ఏమైందిరా?
ఏం నరసింహులు, ఎటు పోతున్నావు? ఆ? ఏంటి అవి, ఏంది కథ నిజాంపేటలో?
నిజాంపేటలో మంచిగా ఉంది.
ఏంది నీ పెళ్ళి అన్నావు, శ్రావణం అన్నావు, ఎప్పుడు మళ్ళా?
ఇప్పుడు ఇక్కడ వాళ్ళు పైసలు తయారు చేసుకోదా?
ఆ? దేని కట్నానికి?
ఆ.
ఎన్ని లక్షలు పెడతారు?
60.
ఓహో.
అరే,
ఎంత? ఎంత, 60 లక్షలా?
60 లక్షలు, నీకు 10 లక్షలు కూడా ఇయ్యరు.
అవునా? ఏం జాబ్ చేస్తున్నావు?
అరే, నా మీసాలు చూసి ఇస్తున్నాడు.
<laughs> మీసాలు చూస్తున్నా.
మరి?
మరి ఏం లేదు మరి.
అరే అరే, ఇంకేముంటుంది ఇక?
ఆ? ఎన్నేళ్ళు ఉంటావే నువ్వు? ఎన్నేళ్ళు?
ఏ అంత 60 ఉన్నా.
అంత 60నా?
ఆ, అంతే.
ఆ పిల్లకి ఎంత ఉంటుంది?
ఆ, 30 ఉంటుంది.
30 ఉంటాయి. 30 ఏళ్ళు డిఫరెంట్.
ఆ, మరి.
ఏడ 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 చూసుకుంటాం?
ఇక్కడనే.
మరి ఫస్ట్ పెళ్ళని ఏడ పెడతావు?
ఉన్నారు వాళ్ళ కొడుకులు, వాళ్ళు వాళ్ళు వాళ్ళే ఉంటారు.
సపరేటా?
ఆ, ఆ, మరి.
అంటే ఏమే సపరేట్ పెడుతున్నావు? ఆహా.
ఆ, మరి లేకపోతే.
మరి ఈడ పెళ్ళి ఈడ ఫంక్షన్ హాలా లేకపోతే?
ఫంక్షన్ హాల్ చేస్తాం, ఘనంగా చేస్తాం పెద్దగా.
ఎవరు చేస్తారు? మీ అత్తమామనా?
మా అత్తమామ చేస్తారు.
మీ అత్తమామ ఏజ్ ఎంత ఉంటుంది?
వాళ్ళు పెద్ద మనుషులు అయ్యారు కదా.
నువ్వు?
నేను చిన్న బచ్చగా నేనైతే.
చిన్నబచ్చ గారు ఎంత ఉంటుంది? 60 ఏళ్ళు.
60.
60 ఏడా?
అంతా 60 ఎవరా?
చూసిన 60 ఏళ్ళకి పెళ్ళి అంట మన కాకకి. ఈ ఏజ్లో అయినా పట్టు పట్టు వదులుతలేడు. ముసలోడే కానీ చాలా గట్టాడు. చెప్పు, ఇంకేం సంగతి మరి? మీసాలు తెల్లబడే మరి?
ఎవరైనా తెల్లబడుతాయి, ఈ 10 ఏళ్ళ పొలాన్ని కూడా నెత్తి తెల్లబడుతుంది.
ఆమెకి ఎంతమంది పిల్లలు నువ్వు చేసుకుంటా?
అరే చేసుకో, ఈ పిల్లలు కాలేరు.
పిల్లలు కారే? అంటే మోడు వదిలేసింది.
ఆ, ఇచ్చి ఇడిచిపెట్టిండు. అప్పుడు చిన్నగా ఉన్నప్పుడే చేసారు, ఇడిచిపెట్టి.
అంటే అప్పుడు నువ్వు చిన్న ఉన్నప్పుడు లవ్ చేసినావు ఆమె? ఆ? ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు నీ దగ్గరికి వస్తుంది?
అదే పిల్ల. నా దగ్గరికి వస్తుంది. నేను చేసుకున్నా అన్న.
చేసుకున్నా.
60 లక్షలు ఇచ్చి ఇస్తామంటారు.
ఆహా.
నేను చేసుకోమంటే.
ఏ ఊరు పెళ్ళి? ఏ ఊరు?
అరే, ఇక్కడ ఉన్నది పక్క ఊరు.
పక్కూరు ఏ ఊరు?
అరే, ఏదో పక్కన దోమ దోమ.
దుబాయ్.
దోమ వస్తుంది.
పక్కూరు ఏ ఊరు?
పక్క ఊరు, పక్క ఊళ్ళు ఉండయా?
ఆహా.
వస్తారు వాళ్ళే.
ఆహా. ఉన్నారా మీ అత్తమామ పీకిర్రా?
ఏ, మా అమ్మ వీకింగ్ వస్తుంది.
వస్తున్నదా? అంతేనా?
మా వీకింగ్ వస్తుంది.
ఏ చేసుకోలే.
నీకు ఇయ్యరు.
నాకు ఇయ్యరు, నేను ముసలోని కదా. ఈ ఏజ్లో చేసుకోకపోతే ఇంకే ఏజ్లో చేసుకుంటే నువ్వు పెళ్ళి?
చేసుకోలే మరి.
ఆ, ఏజ్ కరెక్ట్ ఏజ్ నీది.
ఇస్తాం ఇస్తాం అని అంటేనే నేను ఇన్ని రోజులకు రాకుండా వచ్చిన.
అంతేనా?
మరి.
ఆహా. మరి పెళ్ళి అయితే చేసుకున్నావు కదా, ఎన్ని రోజుల నుంచి ఆపుతున్నావు అంటే పెళ్ళం అవుతుంది కదా.
ఏ అయిపోయింది, ఉన్నది.
ఆ?
ఆ.
మరి ఇస్తా ఇస్తా అన్నాడు.
మొన్ననే లేచిపోదామంటేనే అద్దు, మంచిగా లగ్గం చేసుకొని పోదాం చేయన్న.
అంతేనా?
మరి.
ఊరి నీ వాదకి వచ్చిన.
అందరికి వచ్చింది వ్యాపారం.
చూసినారా ఫ్రెండ్స్, ఈ ఏజ్ లిగినా లేచిపోదాం అన్నా అంట వాళ్ళ భార్య, వాళ్ళ సెకండ్ లవర్.
లేచిపోతారు త్వరలో. లేచిపోరు అంట కానీ ఇంట్లో ఒప్పుకురా? వాళ్ళ ఇంట్లో మీ ఇంట్లో?
వాళ్ళు అందరూ ఒప్పుకున్నారు. బామ్మ బీమ్మ అందరూ ఒప్పుకున్నారు.
అందరు ఒప్పుకోర్రా? ఇక పెళ్ళి ఒకటి.
ఒకటే.
ఇక శ్రావణం వెళ్ళాకనే పెళ్ళి. పెళ్ళి అయిపోయినాక ఇంకేం వాళ్ళ
ఇంకేం ఇక పెళ్ళి అయిపోయినాక ఒకటే పని ఉంటుంది, ఇంకేం పని ఉంటుంది?
ఏ పని అది? ఏ పని
పెళ్ళి అయినాక ఏం పని ఉంటుంది చెప్పు?
నీకు తెలియాలి, మేము ముసలోళ్ళం కదా, ముసలి కాదు.
నాకేం తెలుసు, నేను ముసలైనట్టు కదా. మరి పెళ్ళి అయినాక పని పని నడిచేయండి.
చూడండి ఇలా బట్టలు చూడండి, గద్దర్ బట్టలు ఎవరైనా వేసిర్రు ఇట్లా? హీరో ఏజ్ లేని హీరోలా ఉన్నాడు తాత, కనిపిస్తున్నా? చెప్పు ఇంకా.
ఏం లేదు, నువ్వే చెప్పాలి.
పెళ్ళి అయిపోయినాక హనీమూనా? ఎక్కడ వెళ్తున్నారు హనీమూన్?
ఎక్కడన్నా టూర్ వెళ్ళాలి.
ఎక్కడ టూర్? ఎక్కడ టూరు?
ఇక గోవానా, తిరుపతి, బిరుపతి ఎక్కడన్నా పోవాలి.
గోవానా లేకపోతే చీకటి ఏం చేస్తావు?
అరే ఎంజాయ్ చేసుకుని రావాలి కొన్ని రోజులు తిరిగి.
అంతేనా?
ఇంటికని మాట ఓకే.
నువ్వు చేసే జాబ్ ఏంది? నువ్వు జాబ్ ఏం చేస్తావు?
అరే గ్యాబ్ ఏంటికి అని మనిషి మనిషి నచ్చాలి.
పెళ్ళి చేసుకుని జాబ్ అంతే బంద్ చేస్తావా?
గ్యాప్ పని చేయదు. నీ గ్యాబ్ నువ్వు కోటి రూపాయలు ఉన్నా కానీ గ్యాప్ పని చేయదు.
ఏంది అది?
కోట్ల రూపాయలు ఉన్నా గ్యాప్ పని చేయదు.
గ్యాప్ కాదు అది, గ్యాబా ఏది జాబా?
జాబ్ ఏదో ఒకటి పని చేయదు అది. పని మనిషి పని చేయదు.
మీ ఇద్దరిట్లో ఆమె ప్రపోజ్ చేసిందా నీకు? నువ్వు ఆమె ప్రపోజ్ చేసినావా?
నాకు చేస్తే నేను చేసిన.
ఏమని చేసినావు?
అరే నన్ను చేసుకుంటా అన్నది చేసుకుంటా అన్న.
చేసుకుంటాడు I love you అని చెప్పలే
అలాగే అంటే నేను చేసుకుంటా అన్నది.
నువ్వు? I love అది చెప్పు.
మరి
ఏజ్లో పెళ్లి చేసుకుంటున్నావు అని చెప్పు.
ఏజ్లో పెళ్లి చేసుకుంటున్నా నీకు ఇయ్యరు అని అంటున్నా నేను ఫస్ట్ అన్న.
నాకెందుకు ఇయ్యరు?
నువ్వు ముసలిని కన్నా అంటున్నావు.
ఓషోడు ముసలోళ్ళు అంటాడు.
మరి ఉరుకుతావు, నువ్వు ఉరికితే నా ఎంబడే ఓడు ఉరికాడు.
అంతేనా? ఆహా, ఫస్ట్ అంటావా?
నేను ఫస్ట్. బా
కాబట్టి పెళ్ళి చేసుకుంటాడు.
బా ఓకే.
సరే గైస్, పెళ్ళి చేసుకుంటాడంట. సో ఏ చెప్పేసి please like and share, comment, subscribe.
అన్నా నువ్వు నేనా చెప్పు ఇక నాకు అది కాదు.
నువ్వే చెప్పు. ఏది చెప్పాలి? Please like
Please like and share, comment,
and share, comment, please subscribe చేయండి.
please subscribe చేయండి. Please Shivaji love 46.
Shivaji love 46. Please bye friends.
Bye friends.
దింగరి
<laughs>
అట్లా అంటేనే వాళ్ళని. సరే Bye bye, మళ్ళా కలుద్దాం Next వీడియోలో అను.
నేను లేదు. bye sir, good night. మళ్ళా కలుద్దాం నెక్స్ట్ వీడియోలో, మళ్ళీ కలుద్దాం.
ముసలోడే గాని
బాయ్.
కలి.
మహానుభావుడు.